సాక్షి పేపర్ నుంచి మేయర్ వసీం DAGGUPATI PRASAD అన్నకు రాబోయే బడ్జెట్లో అనంతపురం నగరానికి బడ్జెట్ తీసుకొని రావాలని సూచించారు. దాన్ని మేము హర్షిస్తున్నాము. ఎందుకంటే మీరు పోయిన ఐదేళ్లలో ఎన్ని బడ్జెట్ తెచ్చారు, మీ పాలనలో జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్నిసార్లు మీ వెంకట్రామరెడ్డి కలిశారు, ఈ అనంతపురం నగరానికి ఎంత మాత్రం బడ్జెట్ తెచ్చారని నేను ఈ మేయర్ వసీంకి సూటిగా అడుగుతున్నా. ఒకటే మేయర్ వసీం గారు, గత ఐదేళ్లలో మీరు ఇరవై ఐదు కోట్లు బడ్జెట్ తెచ్చామని చెప్తున్నారే, ఇదే బడ్జెట్ మీరు తెచ్చింటే మా DAGGUPATI PRASAD అన్నకు ఇరవై మూడు వేల మెజారిటీతో అనంతపురం నగర ప్రజలు మ్యాండేటరీ ఇవ్వడం మీకు కనిపించడం లేదా అని నేను తెలియజేసుకుంటున్నా. మీరు మాకు చెప్పే అంతటి వ్యక్తులు కాదు. DAGGUPATI PRASAD అన్నకు మీరు ఐడియాలు ఇచ్చే వ్యక్తులు కాదు. నిత్యం ప్రజల్లో తిరుగుతున్నారు, ప్రజల కష్టాలేమో తెలుసుకుంటున్నారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం ఇప్పటికే సీఎం గారికి మూడు సార్లు కలవడం జరిగింది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తప్పకుండా తెస్తాము. మీరు ఇరవై ఐదు కోట్లు తెచ్చామంటున్నారు. ఆరు కోట్ల పని జరిగింది. ఆరు కోట్ల పనిలో ఒక్క బిల్ అయినా శాంక్షన్ చేశారా? కాంట్రాక్టర్లకు పిలిచారా? కేవలం పేపర్లో సూచిస్తున్నారే కానీ మీరు ఏ విధంగా రోడ్లు వేశారు, ఏ విధంగా అనంతపురం నగరానికి అభివృద్ధి చేశారు అనేది అనంతపురం నగరానికి చాలా బాగా తెలుసు. మీరు అభివృద్ధి చే చేశారంటున్నారు. ఇప్పుడు ఇప్పుడు అభివృద్ధి పంచాయతీల్లో రండి, ఎన్ని రోడ్లు వేసాము, ఎన్ని సీసీ రోడ్లు వేసాము, ఇక్కడ పార్కుల దగ్గర అయితేనేమి, పార్కుల అభివృద్ధి అయితేనేమి, డ్రైనేజ్ అభివృద్ధి అయితేనేమి, ప్రతిరోజు నిత్యం ప్రజల్లో తిరుగుతున్న వ్యక్తి మా DAGGUPATI PRASAD అన్న గారు. శాసనసభ్యులు రోజు పద్నాలుగు గంటలు పని చేయడం మీకు కనిపించడం లేదా? వాగ్దానాలు ఇచ్చామంటున్నాం, ఆ వాగ్దానాలు నిలబెట్టే వరకు నిద్రపోడని తెలియజేసుకుంటూ, ఇంకోసారి మీరు మాకు సూచించే ముందు మీరు మీరు గత ప్రభుత్వంలో ఏమి చేశారు, మీ పాలన ఏముంది అనేది గమనించుకోవాలా. మూడు నెలలు మురికి నీళ్లు తాపిన ఘనత నీది కాదా వసీం గారని తెలియజేసుకుంటున్నా. నగర ప్రజలకు మూడు నెలలు మురికి కాలువ నీళ్లు తాపావే. అలాగే ఇక వేసవి కాలం రాకనే ఒక చిత్తశుద్ధితో నీళ్లు సక్రమంగా రావాలని మా దగ్గుపాటి ప్రసాద్ అన్న గారు ఆ వాటర్ ట్యాంక్ ని ప- పరిశీలించడం వాస్తవం కాదా? నీళ్లు సక్రమంగా రావాలని ముందే పరిశీలించడం వాస్తవం కాదా అని తెలియజేసుకుంటూ, మీరు చెప్పే అంతంత వారు కాదని, మేము అభివృద్ధిలో ముందుంటామని తెలియజేసుకుంటూ సె- సెలవు తీసుకుంటున్నాను.